ఆరు గ్యారెంటీలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే. నరేంద్ర నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
వెంటనే.
ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే.
5 నెలలు అవుతుంది. 5 నెలల రెస్పాన్సిబిలిటీ లేదా? పబ్లిక్ కింద పడుతుంది. మేము మట్టి కొడుతున్నాం, మేము మట్టి కొడుతున్నాం, డ్రైనేజీలో రోడ్లు లేవు, సిసి రోడ్ వేసామన్నారు. ఎలక్ట్రిసిటీ స్తంభాలు రోడ్డుకు అడ్డంగా ఉన్నాయి.
సరే సార్, ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా.
మీరు ఏం చేసిర్రు? 4 నెలలు అవుతుంది సార్, 4 నెలలు దాటి 5 నెలలు అవుతుంది. మీరు ఏం చేసినట్టు చెప్పండి? మున్సిపాలిటీ ప్రజల కోసం ఉన్నదా, లేకపోతే కౌన్సిలర్ల, ఆడవాళ్ళ కౌన్సిలర్ల భర్తల కోసం ఉందా? వాళ్ళకేమో పిలిచి పిలిచి వాళ్ళ పైరవీలు చేస్తున్నారు. మీరు కౌన్సిలర్ల భర్తలుగా పనిచేస్తుంది మున్సిపాలిటీ. ఇక్కడ ఏం చేస్తారు చెప్పండి? 5 నెలలు అవుతుంది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.